పర్యావరణ పరిరక్షణలో భాగంగా హరిత భవనాల నిర్మాణాలకు ప్రాధాన్యం పెరిగింది. ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో హరిత భవనాల నిర్మాణంపై అవగాహన కల్పిస్తున్నారు. ఈ భవనాల వల్ల కలిగే ఉపయోగం, లాభాల గురించి వివరిస్తున్నారు. ఐజీబీసీ ఆధ్వర్యంలో హైదరాబాద్ హైటెక్స్లో గ్రీన్ ప్రాపర్టీ షో ఏర్పాటు చేశారు. మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ ప్రాపర్టీ షోలో పలు నిర్మాణ సంస్థలు హరిత భవనాల వివరాలను ప్రదర్శిస్తున్నాయి.
భవన నిర్మాణాల వల్ల ముప్పై ఐదు శాతానికి పైగా విద్యుత్ వినియోగమవుతోందని నివేదికలు చెబుతున్నాయి. అంతేకాకుండా కర్బన ఉద్గారాలు సైతం భారీగానే వెలువడతాయి. దీనివల్ల పర్యావరణ కాలుష్యంతో పాటు భూతాపం పెరిగి ప్రకృతి విపత్తులు ఏర్పడుతున్నాయి. ప్రపంచ స్థాయి అవగాహన ఒప్పందాల్లో భాగంగా భారత్ రాబోయే యాభై ఏళ్లలో కర్బన ఉద్గారాల్ని పూర్తి స్థాయిలో తగ్గించాలని లక్ష్యం నిర్దేశించుకుంది. అందులో భాగంగా కాలుష్యం భారీగా వెలువడే రంగాలపై ప్రత్యేక దృష్టి సారించింది. అభివృద్ధికి ఆటంకం కలగకుండానే పర్యావరణహిత చర్యలు చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయి. భారత పరిశ్రమల సమాఖ్య ఆధ్వర్యంలో కొన్ని నిర్ణయాలు సైతం తీసుకున్నారు. అందులో నుంచి పుట్టుకొచ్చిందే ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్. భవన నిర్మాణాల్లోనూ పర్యావరణహిత వస్తువుల్ని ఉపయోగించడంతో పాటు నిర్మాణ సమయంలోనూ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కర్బన ఉద్గారాల్ని తగ్గించొచ్చని తేల్చారు. ఇందులో భాగంగా ఐజీబీసీ ఆధ్వర్యంలో భవన నిర్మాణాలు చేపడుతున్నారు. ఇతర నిర్మాణ సంస్థలు సైతం హరిత భవనాల్ని నిర్మిస్తూ పర్యావరణ పరిరక్షణకు ముందడుగేస్తున్నాయి.
ఒక పర్టికులర్ బిల్డింగ్ గ్రీన్ బిల్డింగ్ అని మనం ఎట్లా చెప్పొచ్చు అంటే, అది ఆ బిల్డింగ్ సోలార్ పవర్ జనరేట్ చేస్తుందా, వాటర్ కన్జర్వేషన్ ఎలా ఉంది, రెయిన్ వాటర్ని ఎలా స్టోరేజ్ చేస్తారు, వాళ్ళు వాడిన మెటీరియల్స్ టాక్సిక్ ఉన్నాయా లేదా లో టాక్సిక్ మెటీరియల్స్ ఉన్నాయా, రీసైక్లింగ్ ఎలా చేస్తారు, ఇటువంటి అన్నింటినీ కూడా కొన్ని క్రైటీరియాని బేస్ చేసుకుని ఐజీబీసీ సర్టిఫై చేస్తుంది.
ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నా కూడా గ్రీన్ బిల్డింగ్ అనేది ఎలా చేసుకోగలుగుతారనే దాని మీద ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాంతోపాటు కూడా మెటీరియల్ ఎలాంటిది ఉంటుంది, ఎలాంటి మెటీరియల్ వాడాలనే దాని మీద కూడా ఇక్కడ అవగాహన ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ హైదరాబాద్ నుంచి కానీ రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా, అలాగే వీలైతే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఉన్న వాళ్ళ దగ్గరలోనే ఉన్నారనుకుంటే అందరూ కూడా వచ్చేసి ఈ పర్టికులర్ ప్రాపర్టీ షో విజిట్ చేయండి. మేబీ నో లైఫ్లో మనము ఒక నేచర్కి అనుసంధానంగా ఉండాలి అని అనుకుంటే మాత్రం ఇటువంటి ప్రాపర్టీ షోలు విజిట్ చేయాలి. తప్పకుండా మీకు నచ్చిన ఇల్లు అనే ఒక కలను సాకారం చేసుకోండి.
ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో హరిత భవనాల ప్రాధాన్యం గురించి వివరించేందుకు గ్రీన్ ప్రాపర్టీ షోలు నిర్వహిస్తున్నారు. గతేడాది జూలైలో నిర్వహించిన ప్రాపర్టీ షోకు ఇళ్ల కొనుగోలుదారులతో పాటు నిర్మాణ సంస్థల్లోనూ మంచి స్పందన వచ్చింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకున్న ఐజీబీసీ జాతీయ ఉపాధ్యక్షుడు శేఖర్ రెడ్డి హైటెక్స్ లో మూడు రోజుల పాటు గ్రీన్ ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నారు. పేరొందిన నిర్మాణ సంస్థలు తాము నిర్వహిస్తున్న హరిత భవనాల వివరాల్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నాయి. ఐజీబీసీ ఆధ్వర్యంలో భవనాలకు సర్టిఫికేషన్ సైతం ఉంటుంది. హరిత భవనాల్లో నివాసం ఉండడం వల్ల సహజ సిద్ధంగా వచ్చే గాలి, వెలుతురు వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తవని శాస్త్రీయంగా నిరూపితమైందని నిర్వాహకులు చెబుతున్నారు. అంతేకాకుండా విద్యుత్ వినియోగమూ తగ్గుతుంది. ఇళ్లపై సోలార్ విద్యుత్ ప్యానెళ్లతో పాటు నీటిని పునర్వినియోగించేలా ఏర్పాట్లు ఉంటాయి. పంతొమ్మిదవ తేదీ వరకు జరిగే గ్రీన్ ప్రాపర్టీ షోలో హరిత భవనాల నిర్మాణం, వినియోగించే వస్తువులు, కలిగే ప్రయోజనాల గురించి నిర్వాహకులు వివరిస్తున్నారు.
ఈ యొక్క మూమెంట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనం స్టార్ట్ చేసినాము.
ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పుడు దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని చూస్తుంది. కాకపోతే సిఐఐలో ఒక విజన్తో మనం స్టార్ట్ చేసాము, ఫౌండేషన్ స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసాము. ఇప్పుడు మనం గ్లోబల్లీ చూస్తే మనము మన ఐజీబీసీ హైదరాబాద్ హెడ్ క్వార్టర్స్ ఉంది. We are in second position. మాకు about eleven point six billion square foot green footprint is registered with us. About పద పదమూడు వేల ఆరు వందల ప్రాజెక్ట్స్ అక్రాస్ the country మా దగ్గర రిజిస్టర్ అయినాయి. ఇది second largest. Very shortly will be the global leaders. మా ఉద్దేశం ఏంటంటే by two thousand forty seven ఈ eleven billions fifty billions reach కావాలని. ఇది ఒక అవేర్నెస్.
హరిత భవనాల పట్ల కొనుగోలుదారులకు అవగాహన పెంచడం ద్వారా ఆ తరహా నిర్మాణాలు పెంచే విధంగా ఐజీబీసీ ప్రణాళిక సిద్ధం చేసింది.